ఉచిత ప్రయాణికులతో ఆర్టీసీ బస్సులో ఆక్యుపెన్సీ 95 నుండి 100% నమోదవుతోంది. బస్సులు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నా ఆదాయం పెరగడం లేదు. ఈ నేపథ్యంలో అధికారులు, డిపో మేనేజర్లు కండక్టర్లకు టార్గెట్ విధిస్తున్నారు. రోజుకు కలెక్షన్ 5 వేల నుంచి 6 వేలు తీసుకురావాలని ఆదేశిస్తున్నారు. mahalakshmi ప్రయాణికులతో బస్సులు నిండిపోతుంటే టికెట్ కలెక్షన్ ఎలా పెంచాలంటూ పలువురు కండక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
mahalakshmi ఫ్రీ టికెట్ ఇస్తే నేనెందుకు తీసుకో జోబులో పెట్టుకోవాలా? మళ్ళా మీకెళ్ళి నాకు దబాయిస్తున్నావు నల్లకుంటా నల్లకుంటా అని. ఏం పేరన్నా నీది? నీ పేరేంది చెప్పు. అట్లెట్లా వస్తుంది? నీకు చదవనికి రాదా? కొత్తగా ఇస్తున్నావు టికెట్, మళ్ళా పైసలు ఇచ్చే ఫ్రీగా ఇచ్చేసే మళ్ళీ నాకు. ఇవన్నీ కథలు చెప్పొద్దు, వాళ్ళు చెప్పాలా అలా చెప్పాలా కథలు విన్నావా? మేము తిరిగేటోళ్ళం, మాకే చెప్తే ఎట్లా? మేము బండి సర్వీస్కి ఇచ్చాం, బస్సులో వచ్చిన. నువ్వు అట్లా ఎంతమందికి ఇస్తున్నావు వాళ్ళు తీసుకొని జోబులో పెట్టుకుంటారు. ఎవరెందుకు తీసుకోరు? నేను రోజు ఎక్కుతా అని చెప్తుంటే కూడా మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నావు.
గొడవనా ఆడ నేను ఫంక్షన్ హాల్ కాడ బస్సు ఆపిన, బస్సు ఆపితే 2 సార్లు 2 బస్సులు వచ్చినాయి. ఇట్లా చేయటం పెట్టినా ఆపునాయన ఆపునాయన అంటే అట్లనే వచ్చిండు బస్సు దంచుకొని. ఆడికెళ్ళి ఇడికి నడుచుకుంటూ వచ్చిన. నేను ఎందుకు పెట్టాలి ఈ బస్సులు మీరు ఎందుకు ఓడబెట్టమన్నాడు.
చెప్పండి.
మేము అడిగినాము మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడా?
ఎంత గంట సేపు నేను ఇడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి ఆడ ఆపుతలేరని నేను అర్జెంటు పోయేది ఉందని. ఈ బాడకాలు బస్సు ఈ పిరిది ఇది తీసేయాలి. ఒక రోజు తిరుగుతా కళ్ళు కొలువులు వస్తాక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాము, మాకేమన్నా ఇదా? రోజు పోని ఏదన్నా మనం అవసరం ఉంటేనే పోతాము.
హాస్టల్కి అయితే మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
నీకోసం కాదు, ఆడ బస్సు పాడుకోవాలి రెండు ఇద్దరు ఆపలే. డ్రైవర్ కాదు, డ్రైవర్ చెయ్యి పెట్టా అడ్డం వచ్చినట్టు వచ్చిన బస్సుల ముఖములన్నమాట.
ముగ్గురు ఫోన్ చేసారు సార్లు.
పాడుకోవాలని ఓటేయరమ్మా, మేము బస్సు పిరి పెట్టు అయ్యా అని అడిగినాము. పాడుకోవాలి
నా బండికి వచ్చిన అది ఇప్పుడు.
ఇక ఆడోడేమో మొగోడేమో వేయలేదంటే ఒకటి అడిగేసాడంట, ఒకటి ఆడదానికేమో పైసలు లేవంట.
రైట్ పోనీ ఇంకోరరా.
వాళ్ళు కిరాయి పెడుతున్నారు, వాళ్ళు మీద పడతారు.
ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తారు. మధ్యాహ్నం 1 గంట నుంచి.